జై గురుదేవ్. అమృతాహారము మండల కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనము సొరకాయ శాండ్విచ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దానికి కావాల్సిన పదార్థాలు: ఇలా పల్చగా సొరకాయని స్లైసెస్ లాగా చేసి పెట్టుకోవాలి. అలానే తురిమిన పచ్చి కొబ్బరి, ఇలాచి, పల్లీ పొడి, కాజు పొడి, తురిమిన బీట్రూట్, బీట్రూట్లోంచి రసం తీసేసేయాలి. అదేవిధంగా పిస్తా పొడి. వీటన్నిటిని కలిపి మనం శాండ్విచ్ ఎలా తయారు చేసుకోవాలో, మనము స్వీట్ శాండ్విచ్ చేస్తున్నాం కాబట్టి నాటు బెల్లం, 2 స్పూన్ల పచ్చి కొబ్బరి తురుము, అదేవిధంగా 2 స్పూన్ల పల్లీ పొడి, 1 స్పూన్ కాజు పొడి, 1 స్పూన్ పిస్తా పొడి, 2 స్పూన్ల బెల్లం, 2 స్పూన్ల బీట్రూట్. వీటన్నిటిని కలిపి మెత్తగా మన గోధుమ పిండి కలిపినట్టు మెత్తగా కలిపి వీటి నుంచే మనకి ఆయిల్ అనేది బయటకు వస్తుంది. అది ఎలా అనేది చూపిస్తున్నా చూడండి. ఇలా మొత్తం బాగా కలపాలి. జై గురుదేవ్. అంతా కలిపిన తర్వాత ముద్ద ఈ విధంగా వస్తుంది. వచ్చిన దాన్ని జస్ట్ మనం ఇట్లా వడలాగా పెట్టేసి ఒక ప్యాటీ లాగా చేసుకోవాలి. చేసుకొని మనకి శాండ్విచ్ అంటే కింద ఒక బ్రెడ్, ఇది వెజ్ బ్రెడ్ అనమాట. ఇలా పెట్టేసి పైన ఒక దీంతో చేయడం. ఈ విధంగా సొరకాయ స్వీట్ వెజ్ శాండ్విచ్. ఈ విధంగా సొరకాయ వెజ్ శాండ్విచ్, స్వీట్ శాండ్విచ్ ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇది ఇప్పుడు తినడానికి రెడీగా ఉంది.